రెండు రాష్ట్రాలకు జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల ఫలితాలు ఒక్కోటిగా వెలువడుతూ ఉన్నాయి. అయితే మహారాష్ట్రలో క్లియర్ కట్ మెజార్టీ కనిపిస్తూ ఉంటే జార్ఖండ్లో మాత్రం నువ్వా నేనా అన్నట్లుగా సాగుతూ ఉంది. జేఎంఎం కూటమి వైపుకి, మరోవైపు ఇండియా కూటమి వైపుకి గెలుపోటములు దోబూచులాడుతూ ఉన్నాయి. కొద్దిసేపు ఒకరికి ఆధిక్యం కనిపిస్తే మరికొద్దిసేపు ఇంకొకరికి ఆధిక్యం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఎన్డీఏ ఇండియా కూటములు ఇక్కడ నువ్వా నేనా అన్నట్లుగా తలపడుతూ ఉన్నాయి. ఒకసారి జార్ఖండ్ పూర్వాపరాలన్నీ పరిశీలించుకున్నట్లయితే జార్ఖండ్ మీద తీవ్ర ప్రభావాన్ని చూపుతున్న అంశం యూనిఫాం సివిల్ కోడ్. జార్ఖండ్లో అత్యధికంగా ముస్లింలు, గిరిజనులు ఉన్నారు. జార్ఖండ్ రాష్ట్రం పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పంచాయతీరాజ్ చట్టాన్ని గిరిజనుల కోసం చాలా వెసులుబాటుగా అమలు చేస్తూ ఉంది. ఈ చట్టం ద్వారానే గిరిజనులు తమ హక్కులన్నీ సులభంగా పొందుతుండటంతో పాటు అక్కడ గిరిజనులు సంతోషంగా జీవిస్తూ ఉన్నారు. అక్కడ ల్యాండ్లు కొనుక్కునే విషయంలో కానీ, గిరిజనులకి అడవి ప్రాంతాల్లో ఉండే వారికి ఎక్కువగా సదుపాయాలు కల్పించడంలో కానీ ఆ రాష్ట్ర పంచాయతీరాజ్ చట్టం అనేది బాగా ఉపయోగపడుతుంది. కానీ ఇప్పుడు యూనిఫామ్ సివిల్ కోడ్ని ఆ రాష్ట్రానికి ఇంప్లిమెంట్ చేస్తే వచ్చే ఇబ్బందుల గురించి ఆ రాష్ట్ర ప్రజలు ఒకసారి బేరీజు వేసుకున్నారు. ఇబ్బందులతో పాటు కలిగే ప్రయోజనాలు కూడా బేరీజు వేసుకున్నారు. అందుకే ఎవరి వైపు క్లియర్ కట్ మెజార్టీ అయితే కనపడట్లేదు. యూనిఫామ్ సివిల్ కోడ్ని ఆ రాష్ట్ర గిరిజనులపై అప్లై చేయమని మేనిఫెస్టో సందర్భంగా అమిత్ షా అయితే క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఇండియా కూటమి నుంచి మాత్రం ఒక ప్రశ్న అయితే ఉత్పన్నమైంది. ఒక్కసారి యూనిఫామ్ సివిల్ కోడ్ని రాష్ట్రంలోకి తీసుకొచ్చిన తర్వాత మీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రానున్న రోజుల్లో గిరిజనులపై ఆ యూనిఫామ్ సివిల్ కోడ్ చట్టాన్ని బలవంతంగా ఎందుకు రుద్దరని ఇండియా కూటమి నుంచి అయితే ప్రశ్న ఉత్పన్నమైంది. కానీ ఒకసారి BJP మాట ఇస్తే దానికి కట్టుబడి ఉండిద్దని ఆ రోజు అమిత్ షా కూడా చెప్పడం జరిగింది. దీంతో ఎక్కువగా ఉన్న గిరిజనులు, ముస్లింలు BJP మాటను ఎంతవరకు నమ్ముతారు, లేదంటే ఇప్పటివరకు ఆ రాష్ట్ర పంచాయతీరాజ్ చట్టంతో విసిగి వేసారిపోయిన ప్రజలు లేదా యూనిఫామ్ సివిల్ కోడ్ వైపు మొగ్గు చూపుతారా అనేది మరికొద్ది గంటల్లో తేలనుంది. అయితే జార్ఖండ్ భవితవ్యాన్ని మాత్రం యూనిఫామ్ సివిల్ కోడ్ మాత్రమే నిర్ణయించేలా కనిపిస్తుంది. మరోవైపు జార్ఖండ్లో ప్రధానంగా ఉన్న సమస్య బంగ్లాదేశీల నుంచి వలస వచ్చేవారి సమస్య. బంగ్లాదేశీల నుంచి వలసను అరికట్టడానికి యూనిఫామ్ సివిల్ కోడ్ ఎంతగానో ఉపయోగపడుతుందని అక్కడ ఉన్న వారు అంటున్నారు. కానీ బంగ్లాదేశీల నుంచి వస్తున్న వలసలను ఆపడానికి ఎన్డీఏ కూటమి కూడా కఠినమైన చట్టాలను ఇంప్లిమెంట్ చేస్తూనే వస్తుంది అక్కడ. మరి కొద్దిసేపట్లో ఎవరికి ఆధిక్యం తగ్గబోతుంది, లేదంటే హంగ్ ఏర్పడే పరిస్థితి ఉందా? హంగ్ ఏర్పడితే జార్ఖండ్లో పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది ఇంకొన్ని గంటలు గడిస్తే కానీ చెప్పలేం. కానీ జార్ఖండ్ మాత్రం యూనిఫామ్ సివిల్ కోడ్తో పాటు బంగ్లాదేశీ నుంచి వలస వచ్చే వారి పట్ల అమలు చేస్తున్న చట్టాలు మాత్రమే నిర్ణయిస్తున్నాయి.